అయితే చేస్తాను.
మరి పార్టీ అప్పుడు మారారు.
అవునండి,
ఇప్పుడు గనక 2024లో Janasena యాక్చువల్గా ఇది బీజేపీ విపరీతంగా పట్టుబట్టింది, పెద్ద పంచాయతీ జరిగింది, మీకు తెలిసే ఉండిద్ది లోపల.
అవునండి, అవును,
సరే Pawan Kalyan గారు కుదరదు, శ్రీనివాస్కి ఇవ్వాల్సింది ఇప్పించి ఏదో అడ్డం పడ్డారు.
అవునండి.
అదే కనుక ఈ లేకపోతే మరి మళ్ళీ పార్టీ మారాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడేదా?
నేను మారనండి, నేను ఆల్రెడీ చెప్పేసాను, డిసైడ్ అయ్యి చెప్పాను.
మారేవాళ్ళు కదా, చెప్పారా?
నాకు టికెట్ ఇవ్వకపోతే రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చుంటాను తప్ప నేను ఇంకొకళ్ళు ఎవరిని మోసి ఓపిక లేదు సార్.
ఓకే ఓకే.
ఎందుకంటే ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి వ్యాపారం చేయనీయట్లేదు. నాదో పెద్ద ట్రాన్స్పోర్టు అంతా పోయింది. నాకు 60-70 లారీలు ఉండి అన్నీ అమ్మేసుకున్నాం.
ఓ 60-70 లారీలు.
ఏంటంటే ఒక 4-5 కోట్లు బిల్లులు ఆపేశారు. విజిలెన్స్ కేసు నడుస్తూ ఉంది.
ఓ
లాట్ ఆఫ్ సఫరింగ్. నన్ను బేరం ఆడతారు, నువ్వు నీ అన్నీ ఇస్తావు, నువ్వు వచ్చేయమంటారు, ఇవన్నీ జరిగినాయి. కానీ మనం ఏంటంటే డబ్బు కోసం అయితే ఇప్పుడు నేనేం చేసుకుంటాను సార్, ఇప్పుడు నా కొడుకు ఏదో స్కూల్ ఉంది, దాని మీద బతుకుతాం మేము.
అదేలేండి.
మాకేం పెద్ద ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు.
ఏంటి ఏ రకంగా ఇబ్బంది పెట్టారంటే ఫైనాన్షియల్గా పూర్తిగా లాక్ చేశారా?
ఫైనాన్షియల్గా బిల్లులు మరి రాకపోతే ఏం చేస్తాం సార్? ఇప్పుడు 5 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల నుంచి బిల్లులు రాకపోతే 5 కోట్లు ఆగు.
2019 ముందు
అప్పటి నుంచి ఇప్పుడు దాకా కోర్టులో వేసాను.
బిల్లులు రాకపోతే
ఆ కోర్టు మన ఫేవర్గా ఇచ్చింది. అయినా ఇంకో కలెక్టర్ ఎవరితో సంతకం అని ఆపారు. కావాలని ఇప్పుడు వాళ్ళకి ఆగేసి నన్ను అడిగినప్పుడు అయితే వెళ్ళిపోతే కొడాలి నాని పిలిచాడు నన్ను, కారుమూడి మాట్లాడి వెళ్ళాను నేను.
ఓకే. మీటింగ్ జరిగినట్టుందిగా మీకు.
నాకు పార్టీ మారను, రాజకీయ నాయకులు వ్యాపారం జోలికి వెళ్ళకూడదు. నేను నిలబడ్డాను, ఓడిపోయాను, నా డబ్బులు ఇప్పించండి, నేను ఇబ్బంది పడుతున్నానని చెప్పాను.
ఏమన్నారు?
జగన్మోహన్ రెడ్డి అన్నతో మాట్లాడి నీకు ఏదో పదవి ఇప్పిస్తావు, నువ్వు పార్టీలోకి వచ్చి నువ్వు ఉండకూడదు అన్నారు. నేను అలా రానులేండి, నేను ఎథిక్స్ ఉండాలి కదా సార్.
ఓ నిలబడ్డారు అట్లాగే ఆర్థికంగా చితికిపోయినా ఆర్థికంగా వెంటబడిన.